Praise the Lord. Dhaivavaakku హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము. ఈ వచనాలలో క్రైస్తవ జీవితం యొక్క పునాది గురించి వ్రాయబడింది. పునాది వేయడానికి రాళ్ళు అవసరమవుతాయి. క్రైస్తవ జీవితం అనే పునాది వేయడానికి 6 రాళ్ళు అవసరమని తెలియజేయబడుతున్నాయి. ఆ 6 రాళ్లను గూర్చి నేర్చుకోవడానికి ముందు పునాది అంటే ఏమిటి? పునాది ఒక ఇంటిలో కంటికి కనిపించని భాగం. అది భూమి లోపలే ఉంటుంది కానీ ఇల్లంతటికీ అదే ఆధారము. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27 వచనాలలో బండ మీద కట్టబడిన ఇల్లు, ఇసుక మీద కట్టబడిన ఇల్లు గురించి యేసు ప్రభువు ఉపమానముగా చెప్పినాడు. బండ మీద కట్టబడిన ఇల్లు బలముగా ఉంటుంది. ఇసుక మీద కట్టబడిన ఇల్లు తొందరగా కూలిపోతుంది. ప్రతి ఇల్లు పరీక్షకు గురి అవుతుంది. వాన, గాలి, వరదలు ఇంట్లోని ప్రతి భాగాన్ని పరీక్షిస్తాయి. ఇంటి కప్పును, గోడలను, పునాదులను అవి పరీక్షిస్తాయి. ఇంటి పునాది బలముగా ఉంటే గాలి, వాన, వరదలు వచ్చిన ఇల్లు నిలుస్తుంది. పునాది సరిగా లేకుంటే ఆ ఇల్లు కూలిపోతుంది. క్రైస్తవ జీవితం అనే పునాది క్రీస్తు అనే బండ మీద కట్టుకోవాలి. భక్తి అనే పునాది వేసుకోవాలి. దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతముల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో దేవుని మందిరమునకు సొలొమోను పునాదులు ఏర్పరిచెను. సొలొమోను రాజు దేవుని మందిరమునకు పునాదులు వేసినాడు. ఇక్కడ వేయబడిన పునాది మనకు కనిపిస్తుంది. మన క్రైస్తవ జీవితానికి పునాది ఏ రకముగా వేయబడింది? నేను పుట్టుకతోనే క్రైస్తవుని, నా పునాది పుట్టుక నుంచే ఉంది అని కొందరు అనవచ్చు. నాకు సంతానం లేదు, క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు నాకు సంతానం కలిగింది, అప్పుడు క్రీస్తులో నా పునాది వేయబడింది అని కొందరు అనవచ్చు. నేను అనారోగ్యంగా ఉన్నప్పుడు క్రీస్తు నన్ను స్వస్థపరిచినాడు కనుక నా పునాది క్రీస్తులో వేయబడింది. నాకు అనేకమైన అప్పులున్నాయి, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నా అప్పులు తీర్చబడ్డాయి కనుక నా పునాది క్రీస్తులో వేయబడింది అని కొందరు అనవచ్చు. ప్రారంభంలో మన పునాది ఎలా ఉన్నా ఆ పునాది బలముగా ఉన్నదా? సొలొమోను దేవుని మందిరానికి పునాది వేసినాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? మనము దేవునికి ఆలయమై ఉన్నాం. మన పునాది గాలి, వాన, వరదలకు కొట్టుకొని పోయే పునాదిలా ఉండకూడదు. మన పునాది క్రీస్తు అనే బండ మీద వేసుకోవాలి. కీర్తనలు 11:3 వచనం, పునాదులు పాడైపోక నీతిమంతులు ఏమి చేయగలరు? ఇక్కడ పాడైపోయిన పునాది కనిపిస్తుంది. ఒకవేళ మన పునాదులు పాడైపోయినాయా? పాడైపోయిన పునాదిని నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువు మనల్ని సరిచేస్తాడనమాట. ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనం, తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు. వారు దాని ప్రాకారమును నిలిపి దాని పునాదులను మరమ్మతు చేయుచున్నారు. ఇక్కడ క్రైస్తవ పునాదులు పాడైపోయినాయి, వాటికి మరమ్మతు చేసుకోవాలి. దేవుని వాక్యములోని రాళ్లను ఉపయోగించి మరమ్మతు చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం చూస్తే, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. క్రీస్తులోనికి మనము ఏ రీతిగా వచ్చినా మన పునాది యేసుక్రీస్తే. ఆయన మాటలు మాత్రమే మన జీవితాన్ని నిర్మించడానికి బలమైన పునాది. వాక్యం వినడం మంచిది, కానీ అది సరిపోదు. మనం వాటిని ఆచరణలో పెట్టాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులును ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. యేసుక్రీస్తు మూలరాయి, ముఖ్యమైన రాయి. ఇల్లు కట్టేవారు మూలరాయిని ముందు చెక్కేవారు. ఇది ఆ కట్టడం అంతటికీ అతి ప్రాముఖ్యమైన రాయి. అది దాని నుంచి కనబడే గోడలను నిటారుగా చక్కగా ఉంచుతుంది. ఈ విధంగా కట్టడము అంతటికీ స్థిరత్వము, సౌందర్యము ఇస్తుంది. క్రీస్తు విశ్వాసులు దేవుని ఇల్లు, దేవుని ఆలయం గనుక వారు క్రీస్తు అనే మూలరాయితో కట్టుకున్నప్పుడు వారు చక్కగా, స్థిరంగా, సౌందర్యంగా ఉంటారు. ఎలా కట్టుకోవాలి మనం చదువుకున్నాం కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక 6:1-2 వచనాలు. ఇక్కడ పునాది వేసుకోవడానికి కావలసిన 6 రాళ్లను గురించి అపోస్తులుడైన పౌలు తెలియజేస్తున్నాడు. ఆ రాళ్ళు ఏవి? ఆ రాళ్లను గురించి ధ్యానిద్దాం.
ఫస్ట్ వచనం, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి. ఇక్కడ నిర్జీవము అంటే జీవము లేని అని. జీవము లేని క్రియలను విడిచి దేవుని యందలి విశ్వాసము అనే రాయిని, జీవాన్ని కలిగి ఉండాలి. మొదటిగా విశ్వాసం అనే రాయి, దేవుని యందలి విశ్వాసము. విశ్వాసమునకు కర్త యేసుక్రీస్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి అని యున్నవనుటకు రుజువునై యున్నది. విశ్వాసం అంటే కంటికి కనిపించని వాటి కోసము ఆశతో ఎదురు చూడడం. నిజమైన విశ్వాసము నిర్జీవముగా ఉండదు, అది బహుశక్తివంతమైనది. విశ్వాసము దేవుని నుంచి దీవెనలు పొందుతుంది. ప్రతి విశ్వాసిని ఏదో ఒక అద్భుత రీతిలో దేవుడు దీవిస్తాడు. విశ్వాసము ఉన్న వారిని అది అన్నింటినీ ఓర్చుకునేలా, అంతం వరకు ఓర్చుకునేలా చేస్తుంది. కాబట్టి నిజమైన విశ్వాసము క్రియలు జరిగిస్తుంది, దీవెనలు పొందుతుంది, ఓర్పు ఇస్తుంది. ఇవి మూడు చేయని విశ్వాసము బైబిల్ సంబంధమైన నిజమైన విశ్వాసము కాదు. ఈ అధ్యాయం అంతా చదివితే విశ్వాసుల వీరుల పేర్లు చాలా కనిపిస్తాయి మనకు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:24 చదువుకుందాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి యుంచెను. ఇక్కడ మోషే గారి విశ్వాసము కనిపిస్తుంది. 40 ఏళ్ల వయసులో మోషే ఐగుప్తా లేక దేవుడా అన్న నిర్ణయము తీసుకున్నాడు. ఐగుప్తును ఎన్నుకుంటే లోక సంబంధమైన అధికారము, వైభవము, సుఖము ఉంటాయి. దేవుణ్ణి ఎన్నుకుంటే అదంతా విడిచిపెట్టి అక్కడే బానిసలుగా ఉంటున్న దేవుని ప్రజలతో పాటు కష్టాలు అనుభవించాలి. మోషే దేవుణ్ణి ఎన్నుకొని మిగతా వాటిని వదిలేశాడు. అతనికి విశ్వాసం ఉంది కాబట్టి ఇలా చేయగలిగాడు. ప్రతిదానికి ఉన్న సరైన విలువను గుర్తించేందుకు విశ్వాసము తోడ్పడుతుంది. రాబోయే కాలంలో కలుగనున్న అదృశ్యమైనవి ఇప్పుడు లోకం ఇస్తున్న వాటికంటే మరెంతో విలువగలవన్న విషయాన్ని విశ్వాసము కలిగిస్తుంది. నిజమైన విశ్వాసము క్రీస్తు కోసము దేన్నైనా వదులుకునేందుకు సిద్ధముగా ఉంటుంది. ఈ లోకము ధనధాన్యాల కన్నా క్రీస్తు కోసమైన నింద మేలు అని అపోస్తలుడైన పౌలు రాస్తూ ఉన్నాడనమాట. చూసేగిన హెబ్రీలకు రాసిన పత్రికలోనే 31 నుంచి 40 వచనాల వరకు మనము అనేక మంది విశ్వాసములను చూస్తాం. అక్కడ చూసేగిన మరి హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము ఒక్కసారి చదువుకుందాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. ఈ అధ్యాయంలో 8 నుంచి 19వ వచనం వరకు అబ్రహాము యొక్క విశ్వాసము మనకు కనిపిస్తుంది. అందరికంటే ఎక్కువ వచనాలు అబ్రహాము గురించి ఉన్నాయి. విశ్వాసానికి అబ్రహాము ఉత్తమమైన ఉదాహరణ. మనం చదువుకున్నాం కదా, విశ్వాసానికి దేవుని పట్ల విధేయతకు ఉన్న సంబంధాన్ని చూస్తున్నాం. విశ్వాసము లేనిదే నిజమైన విధేయత లేదు. విధేయత లేకపోవడము విశ్వాసము లేదనడానికి రుజువు. అన్నింటినీ విడిచి అంతకు ముందెన్నడూ చూడని ప్రదేశానికి వెళ్ళిపోవాలని అబ్రహామును దేవుడు ఆదేశించాడు. అయితే ఎక్కడికి వెళ్ళాలో ఏమి చేయాలో తెలియకుండానే బయలుదేరడము తెలివి తక్కువతనము కదా. మనుషుల దృష్టిలో ఒకవేళ తెలివి తక్కువతనము కావచ్చు, విశ్వాసము దానితో పాటు కలిగే దివ్య జ్ఞానము దృష్టిలో కాదు. మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 17:19 వచనాలు చదువుకుందాం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవరితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. దేవుడు చేసిన వాగ్దానము నెరవేరాలంటే ఇస్సాకు బ్రతకాలి. ఇస్సాకును గనుక తాను బలి ఇవ్వవలసి వస్తే దేవుడు అతన్ని మళ్ళా మరణం నుంచి సజీవంగా లేపుతాడని అబ్రహాము నమ్మాడు. పరిస్థితులన్నీ అందుకు వ్యతిరేకముగా కనిపించినప్పటికీ దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడన్న నమ్మాడు. పరిస్థితులు బయటికి కనిపించేవి ఎలా ఉన్నా నిజ విశ్వాసం మటుకు నిలిచే ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము చదువుకుందాం. నీ సంతానము ఈలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనముల నుండి తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. అబ్రహాము నమ్మకము ఎలాంటిది? మానవపరంగా చూస్తే దేవుని వాగ్దానము నెరవేరే అవకాశాలు బొత్తిగా లేనప్పుడు అతడు దేవుణ్ణి నమ్మాడు. దేవుడు చేస్తానని ఇచ్చిన మాట నెరవేరడము తనకు అసాధ్యము అనిపించినా అబ్రహాము ఆయనపై నమ్మకము పెట్టుకున్నాడు. అబ్రహాము తన శక్తి సామర్థ్యాలపై కాక దేవునిపైనే నమ్మకం పెట్టుకున్నాడు. దేవుడు తాను చెప్పిన దాన్ని చేస్తానని అబ్రహామునకు ఎలాంటి రుజువు చూపలేదు. కేవలము తన మాట మాత్రం ఇచ్చాడు. అబ్రహాము దాన్ని నమ్మాడు. అక్కడే మనము కిందకి వచనాలు 24, 25 వచనాలు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మన ప్రభువైన యేసు మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. పాప విముక్తి, రక్షణ పొందడానికి, పరలోకానికి వారసులు కావడానికి మన నమ్మకము అబ్రహాము నమ్మకం వంటిది కావాలి. ఉన్నాడని ప్రజలు భావిస్తున్న ఏదో ఒక దేవుణ్ణి లేక దేవతను నమ్ముకుంటే సరిపోదు. చనిపోయిన యేసు ప్రభువును సజీవముగా లేపిన దేవునిలో నమ్మకం ఉంచాలి. ఎందుకంటే ఉన్న దేవుడు ఆయన ఒక్కడే. ఈ ఒక్క దేవుడు ఉన్నాడని, ఆయన శక్తిమంతుడని నమ్మినంత మాత్రమున సరిపోదు. ఆయన మనకు చేసిన వాగ్దానాలు నమ్మాలి. ఆయన మీద, ఆయన వాక్కు మీద నమ్మకం పెట్టి ఆధారపడాలి. క్రీస్తు మరణమై సజీవముగా లేచాడు. కాబట్టి విశ్వాసులమైన మనకు దేవునితో సరైన సంబంధం ఉన్నదని, నిర్దోషుల లెక్కలో చేరామని, పాపం నుంచి విడుదల పొందామని మనం నమ్మాలి. మనం నమ్మితే ఆయన అబ్రహామునకు చేసినట్టుగానే మనల్ని నిర్దోషుల లెక్కలో చేరుస్తాడు. విశ్వాసుల పాప విముక్తి, రక్షణ ఈ పునాది మీదే ఉంది. నెక్స్ట్ మారుమనసు. మారుమనసు గురించి మనము నెక్స్ట్ వీక్ ధ్యానించుకుందాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్.